Praja Pilupu news కి స్వాగతం. రామచంద్రపురం ఈద్గాలో ముస్లిం సోదరులకు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొన్న పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రామచంద్రపురం ఈద్గాలో ముస్లిం సోదరులకు పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా రామచంద్రపురం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈశ్వర్ సింగ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు నవీన్ ముదిరాజ్ ఆధ్వర్యంలో మైనార్టీ సోదరులకు ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర మాజీ అధ్యక్షులు అవినాష్ గౌడ్ ఇరువురు విచ్చేసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వచ్చే పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు వారి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఉపవాస దీక్ష చేసుకుంటారని, కుల మతాలకు అతీతంగా ఇఫ్తార్ విందును హిందూ ముస్లింలు పండుగను నిర్వహిస్తారని ఆయన అన్నారు. ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఉపవాస దీక్షలు విరమించిన అనంతరం కాట శ్రీనివాస్ గౌడ్ స్వయంగా ముస్లిం సోదరులకు భోజనం వడ్డించి వారితో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఇఫ్తార్ విందులో పాల్గొన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలకు, ముఖ్య నేతలకు, మైనార్టీ సోదరులకు వారు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం కార్పొరేటర్ పుష్ప నాగేష్ యాదవ్, అబీబ్ జానీ, మైనార్టీ సంగారెడ్డి జిల్లా చైర్మన్, అమీన్పూర్ కాంగ్రెస్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి, నందిగామ మాజీ సర్పంచ్ శివానందం, అన్వర్, సతీష్ గౌడ్, నవీన్ గౌడ్, రఫీక్, హర్షద్, సల్మాన్ తదితరులు పాల్గొన్నారు.
हमारे श्रीनिवास गौड़ साहब आइए। अरशद भाई, आपको मैं
సల్మాన్ ఎవ్వరు వేసి ఇక్కడ ముఖం చూడమని చెప్పు కొంచెం. చాలా నిండిపోతుంది.
पाशा आइए, सामने आइए। तरफ से मैं मुबारकबाद देता हूँ।
ఎందుకంటే నేను మాట్లాడు.
బీహెచ్ఎల్ గడ్డం సీనన్న.
Bye bye bye. చోటు ఇద్దరా బేటా.
बिस्मिल्लाह।
అని కదా.
అందరికీ నమస్కారం. మరి రోజు మరి పదిహేను రోజుల నుంచి కూడా ఇఫ్తార్ విందు జరుగుతూ ఉంది. మరి నా ముస్లిం సోదరుల అన్న అన్నల అన్నలకు మరి ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చిన సీనన్నకి, తమ్ముడు, మరి వివిధ నందిగమ్మ నుంచి వచ్చిన మరి తమ్ముడు శివానంద్ గారు, మరి ఇక్కడ ఉన్న నా అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి రంజాన్ పండుగ వచ్చిందంటే రంజాన్ కానీ బక్రీద్ కానీ మరి ఒక్క కుటుంబ సభ్యుల్లాగా అందరం కలిసిమెలిసి ఉండేసేసి మరి బోనాలు, బతుకమ్మ కానీ దసరా పండుగ కానీ ఏ పండుగలు వచ్చినా మన తెలంగాణలో ఎన్ని పండుగలు ఉన్నాయి అన్ని పండుగలు వచ్చినా మేము ఒక సోదరి భావంతో మరి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకుంటా మేము పండుగలకు కలవడము, రంజాన్కు మేము పోయి వాళ్ళ ఇండ్లలో కలుస్తాము, దసరాకు మరి వాళ్ళు వచ్చి మాకు కలుస్తారు. మరి అందరం కలిసి కూడా కలిసికట్టు ఉండేసేసి మరి ఈ పండుగలను మరి సుఖ సంతోషాలతోటి ఆరోగ్యాలతో జరుపుకోవాలని చెప్పేసి కూడా నేను నా అన్నదమ్ములకు కోరుతా ఉన్నాను. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ ఈ నెల రోజులు వాళ్ళు ఒక్క పొద్దు ఉండేసేసి మరి వాళ్ళని తలుచుకుంటూ మరి ఒక్క పొద్దు ఇడుస్తారు కాబట్టి వాళ్ళతో పాటు మేము కూడా ఏడా ఏడా ఒక్క పొద్దు ఇడిచిన కానీ మేము అక్కడికి వెళ్ళేసేసి మరి వాళ్ళకు సంఘీభావన తెలపడం జరుగుతూ ఉన్నది. ఏదైతేనేం అందరూ వాళ్ళ సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలి. ఈ రంజాన్ పండుగ సుఖ సంతోషాలతోటి అందరూ జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటున్నాను. మరి ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా నా అక్క చెల్లెలు ముస్లిం అక్క చెల్లెళ్ళు అయితే ప్రతిసారి కూడా ఫోన్ చేసి రాక రాక అని కూడా పిలవడం జరుగుతూ ఉంటుంది. మా అక్క చెల్లెళ్ళు కూడా అలా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్యాలతో ఉంచాలని అలా కోరుకుంటున్నాను. మేము అందరం కలిసిమెలిసి ఉండేసేసి ఇట్లాంటి పండుగలు ఎన్నో జరుపుకుందామని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుతా ఉన్నాను.
ఈ పవిత్రమైనటువంటి మాసం మరి రంజాన్ నెల, మరి ఈ నెల రోజులు కూడా మరి మా ముస్లిం సోదరులందరూ కూడా పొద్దుగాల సాయంత్రం వరకు దీక్షతో ఉండి ప్రార్థనలు చేసుకుంటూ మరి ఒక్క పొద్దు కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం జరుగుతూ ఉంది. దాదాపుగా పదిహేను రోజుల సంది కూడా. మళ్ళీ అందులో భాగంగా ఈరోజు రామచంద్రపురంలో డబల్ వన్ టూ డివిజన్లో మరి కపూర్ గారు, టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి కపూర్ గారు, మరి పుష్పక్క, వారితో పాటు మరి మా నరేష్ కానీ, యూత్ కాంగ్రెస్ మరి అవినాష్ కానీ, మరి అందరు కలిసి, ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా అందరం కూడా కలిసిమెలిసి ఒక అన్నతమ్ముల భావంతో అందరం కూడా కలిసిమెలిసి ఉంటాం కాబట్టి మరి ఈ పవిత్రమైన మాసంలో మరి దీక్షతో ఉంటారు కాబట్టి వాళ్ళకి మేము ఈరోజు ఒక ఇఫ్తార్ ఇవ్వాలని ఒక ఆలోచనతో వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళు ఈరోజు ఇఫ్తార్ పెట్టినందుకు ఆ భగవంతుడు మరి వారికి చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, మరి పవిత్రమైన మాసం మొత్తం ఉన్నటువంటి రంజాన్ వరకు ముప్పై ఒకటిగా thirty first thirty first thirty first వరకు మరి రోజు విజయవంతం జరగాలి, వాళ్ళకి శక్తిని ఇవ్వాలి ఆ భగవంతుడు. వారి వారి కుటుంబ సభ్యులు వారు వారందరూ కూడా ఆయుర ఆరోగ్యంలో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను వేడుకుంటూ మరొకసారి మా ముస్లిం సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
की पार्टी की जो मेहनत कर कर लगाया गया है, उनका नाम है टाउन प्रेसिडेंट कपूर सिंह और यूथ कांग्रेस स्टेट हमारे नवीन नरेश मुत्रा साहब को और रोजगारों के लिए हिंदू मुस्लिम सिख ईसाई चार सिपाही, ये हिंदू मुस्लिम सिख ये सेकुलर पार्टी के लिए इन्होंने सामने आके कांग्रेस पार्टी के पैनल पे आकर ये इफ्तार पार्टी लगाए गए हैं। ये इफ्तार पार्टी में हमारे नौजवान कायद एम एल ए काटा श्रीनिवास गौड़ साहब ने, हमारे नौजवान कायद अविनाश गौड़ साहब और नरेश मुत्रा साहब को मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। ये पूरे मुसलमानों को रमजान की आप लोगों को सबको मुबारकबाद देता हूँ। ये ये मौका ये गरीब को दिया गया है। मैं उन लोगों को सबको शुक्रिया अदा करते हुए और मुबारकबाद देता हूँ। जय हिंद, जय कांग्रेस।
బేటా అన్న నసీర్ భాయ్ కొడుకన్నాడు. నసీర్ భాయ్ ఎడుకోండేమో.